హలో అండి అందరికీ. నేనైతే కొరమీను చేప కర్రీ నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూపిస్తానండి. ముందుగా నేను చేపని శుభ్రంగా కడుక్కొని ముక్కలు కోసుకొని పెట్టుకున్నానండి. దీంట్లో కొంచెం ఉప్పు, టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా మొత్తం కలుపుకొని చేపలకి పట్టేటట్టు మొత్తం కలిపి పక్కకు పెట్టుకున్నానండి. ఒక 5 నిమిషాలు వాటిని పక్కకు పెట్టుకొని ఒక కళాయి ఒక బాణీ పెట్టుకున్నానండి. బాణీ పెట్టుకొని దాంట్లో 2 table spoon 3 table spoon oil వేసాను. ఆయిల్ కొంచెం వేడెక్కినాక సన్నగా తరుగుకున్న ఉల్లిపాయ అండి, మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి నేను. ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలతో పాటే ఒకసారి 3 పచ్చిమిర్చిని కూడా తీసుకొని సన్నగా తరుముకొని వేసుకున్నానండి. ఇవి లైట్గా ఇలా తిప్పుకుంటూ వేపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 రెబ్బల కరివేపాకు కూడా వేసి ఇలా తిప్పుకున్నానండి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి అనేవి వేగిన తర్వాత లైట్ దోరగా వేగిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకున్నానండి. దాన్ని కొంచెం వాటర్లో కలిపేసి ఇలా వేసానండి. ఎందుకంటే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ముందుగానే చేపల్లో కలిపి పెట్టాను కాబట్టి. ధనియాల పౌడరు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ధనియాల పౌడర్ని డైరెక్ట్గా వేసానండి ప్యాకెట్లో నుంచి. ఇలాగా ధనియాల పౌడర్ వేసినాక ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. చూసుకొని వేసుకుంటున్నానండి. మీరు కూడా మీకు రుచి తగినంత కారం వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా వేగించుకొని కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని నేను దాంట్లో వేసేస్తున్నాను. మొత్తం ఉల్లిపాయ చేప ముక్కల్ని చూడండి, ఇలా వేసేసి నేను నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకొని ముందుగానే నానబెట్టుకొని ఆ చింతపండు రసాన్ని తీసుకున్నానండి. ఇదిగోండి, ఇలాగ చింతపండు రసాన్ని తీసుకొని ఇప్పుడు ఆ చింతపండు రసాన్ని యాడ్ చేసేస్తున్నాను, పోసేస్తున్నాను. దాంట్లో పోసి కొంచెం గెంటితో ఇలా ముక్కలకి నీరుగా మొత్తం కలిసేటట్టు కొంచెం తిప్పుకొని ఉప్పు సరిపడిందో లేదో లైట్గా నేనైతే చూసుకుంటున్నానండి. చూసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 25 మినిట్స్ 30 మినిట్స్ అలా ఉడికించుకుందామండి. అంతేనండి, సింపుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, నూనె అనేదంతా పైకి తట్టింది. ఇప్పుడు మనం గెంటె పెట్టి తిప్పితే అండి ముక్కలు అనేవి విరిగిపోతాయి. అందుకే నేను గెంటె పెట్టి తిప్పకుండా ఇలా డేక్షాతో ఇలా తిప్పుతుంటే చూపిస్తున్నాను. అంతేనండి, సింపుల్గా కొరమీను.